సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరిచే మహిమలు కలిగిన సర్ప దేవాలయం. ఫ్రెండ్స్, ఇదే ఈ వీడియోలో టాపిక్. మరి ఈ సర్ప దేవాలయం ఎక్కడ ఉంది? ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Friends, thank you for watching. మన భారతదేశంలో ఒక్కొక్క దేవాలయం దానికదే మహిమ కలిగి ఉంది. అయితే సంవత్సరానికి కొన్ని రోజులు మాత్రమే దేవాలయం ద్వారాన్ని తెరుస్తారు అని అనేక దేవాలయాల గురించి మనం కొన్ని దేవాలయాల గురించి తెలుసుకుని ఉండొచ్చు. కానీ ఒక్కసారి మాత్రమే సంవత్సరానికి దేవాలయాలు తెరిచే సంగతి కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఆశ్చర్యం ఏమిటంటే అటువంటి దేవాలయాలు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఉన్నాయి. అదేవిధంగా ఇంకొక దేవాలయం ఏదంటే ఉజ్జయినిలో ఉన్న ఒక సర్ప దేవాలయం. మరి ఈ రెండు దేవాలయాల గురించి మనం తెలుసుకుందాం. సంవత్సరానికి కేవలం ఒకరోజు మాత్రమే తెరిచే ఆ దేవాలయానికి ఏమైనా విశేషాలు ఉంటాయా, ఉన్నాయా? మరి ఉంటే ఆ విశేషం ఏమిటి? మరి ఆ దేవాలయం ఎక్కడ ఉంది? మొదటి దేవాలయం సర్ప దేవాలయం ఉజ్జయిని దేవాలయం. ఈ ఉజ్జయినిలో ఉన్న నాగచంద్రేశ్వర దేవాలయం సంవత్సరంలో ఒకరోజు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఆ దేవాలయం విశిష్టతను ఒక్కసారి తెలుసుకుందాం. పేరులో సూచించినట్లే ఇక్కడ ఉండేది నాగ సర్పాలు. మన హిందూ ధర్మంలో నాగులకు దాని సొంత ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. భక్తులు అత్యంత శ్రద్ధ భక్తితో నాగదేవతలను పూజిస్తారు. నాగులను మన హిందూ దేవతలకు ఆభరణాలుగా అలంకరిస్తారు. మన భారతదేశంలో అనేక నాగదేవతల యొక్క పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మరియు విభిన్నమైనది ఏదంటే ఉజ్జయినిలోని నాగచంద్రేశ్వర దేవాలయం. ఉజ్జయినిలోని మహాకాల మందిరంలో ఉన్న మూడవ అంతస్తులో నాగచంద్రేశ్వర దేవాలయం ఉంది. ఈ విభిన్నమైన మరియు విశేషమైన దేవాలయం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరవబడుతుంది. ఆ రోజు ఏదంటే శ్రావణ శుక్ల పంచమి రోజున మాత్రమే. ఆ ఒక్కరోజు మాత్రం భక్తులకు దేవాలయంలో ప్రవేశం ఉంటుంది. ఆ ఒక్కరోజు సర్పరాజుగా భావించే తక్షక ఆ ఆలయంలో ఉంటాడని భక్తుల నమ్మకం. నాగచంద్రేశ్వర దేవాలయంలో పదకొండవ శతాబ్దం చెందిన అద్భుతమైన విగ్రహం ఉంది. ఇందులో పడగ ఎత్తిన పాము విగ్రహం మీద కూర్చున్న శివుడు, పార్వతి విగ్రహాలను కూడా చూడవచ్చు. ఈ విగ్రహాన్ని నేపాల్ నుండి తీసుకురాబడిందని చరిత్ర చెప్పబడుతుంది. ఉజ్జయిని వదిలితే ఇలాంటి విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదు. సాధారణంగా నాగసర్పం మీద శ్రీ మహావిష్ణువు మాత్రం పవలిస్తారు. అయితే పరమశివుడు పవలించిన దాఖలాలు ఎక్కడా ఎప్పుడూ విని ఉండవు. అయితే ఉజ్జయినిలో ప్రపంచంలో వేరెక్కడ చూడనటువంటి విగ్రహాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. నాగసర్పం యొక్క ఆసనం మీద కేవలం శివపార్వతులే కాక ముద్దుల కొడుకు గణపతి కూడా ఉండటాన్ని చూడవచ్చు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు.
నాగసర్పం మీద మహాశివుడు పవలించడం వెనుక ఒక అందమైన కథ కూడా ప్రచారంలో ఉంది. అదేమంటే, సర్పాకారంలో ఉన్న తక్షకుడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం కఠినమైన తపస్సును ఆచరించాడు. ప్రత్యక్షమైన మహాశివుడు తక్షకునికి అమరత్వాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి తక్షకుడు శివుని సమక్షంలో ఉన్నాడని చెప్తారు. పదొందల యాభై సంవత్సరంలో భోజరాజు ఈ మందిరాన్ని నిర్మించాడు. తదనంతరం సింధియా వంశానికి చెందిన రానోజీ మహారాజ్ దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేశాడు. ఈ దేవాలయాన్ని ఒక్కసారి దర్శించుకునే భాగ్యం కలిగితే సర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా నాగపంచమి రోజున ఈ దేవాలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. నాగచంద్రేశ్వరుని దర్శించి పునీతులవుతారు. ఈ ఒక్కరోజు సుమారు రెండు లక్షల కన్నా ఎక్కువ మంది దేవాలయాన్ని సందర్శిస్తారు. ఇక మరొక దేవాలయం కర్ణాటకలోని హాసనాంబ దేవాలయం. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే తెరిచే మహిమాన్విత దేవాలయం కర్ణాటకలో హాసన్ జిల్లాలో ఉంది. ఆ మహిమాన్విత దేవాలయం హాసనాంబ దేవాలయం. ఇది బెంగళూరు నుంచి దేవాలయానికి సుమారు నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సుమారు మూడు గంటల కాలం ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ హాసనాంబ దేవాలయాన్ని క్రీస్తు పది పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. అత్యంత ప్రాచీనమైనదని చెప్తారు. ఇక్కడ గర్భగుడిలో హాసనాంబ అనే దేవతను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ దేవాలయాన్ని సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. ఆ విశేషమైన రోజు ఏదంటే దీపావళి పండుగ రోజు. దీపావళి పండుగ సమయంలో ఒకరోజు మాత్రం దేవాలయాన్ని తెరుస్తారు. దీపావళి రోజు మాత్రం తెరిచి ఈ దేవాలయం సంవత్సరం అంతా మూసి ఉంటుంది. ఆశ్చర్యం ఏమంటే ఈ దేవాలయంలో దీపం వెలిగేది. ఇందులో ఏమి విశేషం అనుకుంటున్నారా? ఇక్కడ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే హాసనాంబ దేవాలయం గర్భగుడిలో దీపాన్ని వెలిగించి అక్కడ నుంచి పూజారులు వెళ్ళిపోతారు. దీపాన్ని వెలిగించిన ఒక్క సంవత్సరానికి అంటే మరొక దీపావళి రోజున దేవాలయ గర్భగుడి వాకిలిని తెరవగానే గత సంవత్సరం వెలిగించిన దీపం ఇంకా అలాగే వెలుగుతూ ఉంటుంది. నూనెలో వెలిగించిన దీపం తల్లి గర్భగుడిలో ఒక సంవత్సర కాలం వెలుగుతూనే ఉండటానికి ఏ శక్తి సహాయం చేసిందనేది ఆ హాసనాంబ దేవికి ఒక్కరికే తెలుసు. సో ఫ్రెండ్స్, ఇవండి రెండు మనం Temples గురించి చెప్పుకున్నాం. మరి ఇవి ఒకసారి మీ జీవితకాలంలో సమయం ఉంటే దర్శించండి, మీ పాపాన్ని కడుక్కొని పుణ్యులు కండి. Thank you for watching.